అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో ఏందన్న ఈ పేపర్లు అంత ఏంది?
ఇప్పుడు వీళ్ళు అరవై వేలు ఇచ్చినా అని చెప్తారు కానీ వీళ్ళు అరవై వేలల్లా ఏ పార్టీ ఇచ్చింది, ఏ డేట్ ఇచ్చింది, ఏ మంత్, ఏ ఇయరు, ఏ డిపార్ట్మెంటు మొత్తం స్పష్టంగా రాజ్యాంగబద్ధ సంస్థల నుంచి తీసుకొని నేను చూపిస్తున్నా.
ఓకే
ఈ అరవై వేలు అనేది పెద్ద ఫేక్.
ఓకే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఈ పదేళ్ల కాలంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందన్న
దగ్గర దగ్గర ఒక నలభై ఎనిమిది వేలు అంటే అరౌండ్ యాభై వేలు ఇచ్చింది.
BRS party?
ఇది అన్ని రాజ్యాంగబద్ధ సంస్థ అన్న, నేను సొంతంగా చెప్తలేను. ఇప్పుడు ఎవరు పోయి అమెరికాలో పోయి గూగుల్లో కొట్టినా టీజీపీఎస్సీ బోర్డు అమెరికాలో అయినా యూకేలో అయినా యూరోపియన్ కంట్రీస్ అయినా అదే చూపిస్తారు. అది అదంటే అబద్ధం.
ఓకే. ఇప్పుడు ఈయన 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 ఎన్ని ఇచ్చిండు?
అంటే రెగ్యులర్ ప్రేయర్ చేస్తారు. ఏ మీటింగ్ పోయినా అరవై వేలు ఇచ్చినాం అరవై వేలు ఇచ్చినాం అని ఇల్లే అంటారు. శ్రీధర్ సారు డెబ్బై వేలు ఇచ్చినాం అంటాడు, రేవంత్ సార్ అరవై వేలు అంటాడు, పొన్నం ప్రభాకర్ సారు ఏకంగా వన్ ల్యాక్ పెట్టాడు.
ఓకే.
అంటే ఒక మినిస్టర్ అయ్యి ఉండి, ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి వీళ్ళకు నెంబర్ ఉందా అంటే వాళ్ళు కరెక్టు ఒక అంటే అబద్ధాన్నే రకరకాలుగా చెప్తాం.
ఇప్పుడు ఎల్బీ స్టేడియంలో ఆ రోజు నిలబెట్టింది కదా అందరినీ, సో వాళ్ళని కలుపుకొని అరవై వేలు అంటుర్రేమో.
కలుపుకొని అంటే ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు నియామక పత్రాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పక్కింటోనికి కొడుకు పుట్టిండు, రైట్? ఇప్పుడు మనం ఏదో ఫంక్షన్కు రారా బర్త్డే ఫస్ట్ సెలబ్రేషన్ కానీ పిలిస్తే ఆధార్ కార్డులో నా కొడుకు అని రాయించుకుంటే ఎట్లుంటుంది? ఇప్పుడు పుట్టింది అవనికి చెప్పుకునేదేమో నా కొడుకు అని చెప్పుకోవడం, మన కొడుకు అని ముద్దాడడం కూడా నేరమే కదా.
ఇప్పుడు అవి కలుపుకున్నా కానీ అరవై వేల ఉద్యోగాలు అవుతున్నాయి అన్న, ఒకవేళ అవి కలుపుకుంటే కూడా.
కలుపుకుంటే ఇక్కడ అరవై ఒకటి వేల రెండు వందల నలభై ఉన్నాయి ఇక్కడ, కానీ వాళ్ళు ఇవ్వలేదు కదా వాళ్ళు.
ఓకే.
మరి ఒకటన్నా ఇప్పుడు ఏం చెప్తున్నాం అంటే రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే భర్తీ చేస్తా అన్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? నిరుద్యోగ భృతి ఎటు పోయింది? ఈరోజు రైతులు ఎక్కడ పోయారు? ఇప్పుడు మీరు పదే పదే ప్రభుత్వం ఏం చెప్తుంది, కోర్టు కేసులు ఉన్నాయి, కోర్టు ప్రతిపక్షము కేసులు వేసి ఇబ్బంది పెడుతుంది, నోటిఫికేషన్ రాకుండా అని చెప్తుంది. వీళ్ళకి నిజాయితీగా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన నిలబడి వాళ్ళ కన్నీళ్లను తూడ్చే ఉద్దేశమే ఉంటే నేనేం చెప్తున్నా అంటే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసరు ఇక్కడ ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. డిఎల్ ప్రపంచంలో ఏడలేదు. డిఎల్ గత మూడు సంవత్సరాల నుంచి అప్లై చేస్తారు అప్లికేషన్, ప్రపంచంలో ఏడలేదు.
ఓకే.
అది రెండు వేల ఇరవై రెండులో వచ్చింది నోటిఫికేషను, ఇంకా అప్లై చేస్తున్నారు దానికి.
అంటే అప్లైకి కూడా పైసలు అట్లా వసూలు చేస్తారా?
అప్లై అంటే ఇంకా అది ప్రొసీడ్ అంత ప్రొసీజర్ నడుస్తూ ఉంది, అంటే ఒక త్రీ ఇయర్స్ పడుతుందా అప్లికేషన్లకి? సో ఇవన్నీ అంటే నేనేమంటున్నా అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే కొన్ని జీవోలు కొన్ని కేసుల కారణంగా రిలీజ్ చేస్తలేమో, లీగల్ ఇష్యూస్ ఉన్నాయి అంటారు. నా క్వశ్చన్ ఏంటంటే లీగల్ ఇష్యూ లేనిది పవర్ సెక్టార్ ఉంది, దాంతోపాటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంది, దాంతోపాటు ఇవి ఏ లీగల్ ఇష్యూస్ లేవు, మరి దాన్ని ఎందుకు భర్తీ చేయాలి?
ఓకే.
ఇప్పుడు మీ నిజంగా పేదల పక్షపాతి కదా, మరి ఎందుకు భర్తీ చేస్తలేదు? దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఆర్థిక శాఖ కూడా ఆమోదం తెలిపింది, DIET lecturer, B E D lecturer, P D physical director ఇవన్నీ కూడా ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినాక వీళ్ళకు నోటిఫికేషన్ రిలీజ్ చేసేందుకు ఏం అడ్డంకి వచ్చింది? మోడల్ స్కూల్లో అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ అంటే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ఖాళీలు కూడా ప్రభుత్వానికి సమర్పించారు. ఎన్ని నూట తొంభై నాలుగు స్కూళ్ళు ముప్పై మూడు జిల్లాలలో ఉంటే ఒక వెయ్యి డెబ్బై రెండు వేకెన్సీస్ ఉంటాయి.
దాంతోపాటు గురుకులాలలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పోస్టులకు బ్యాక్లాగ్ రెండు వేల ఏడు వందల నలభై ఐదు పోస్టులు బ్యాక్లాగ్ ఉంటే అవి వాళ్ళు ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం తెలిపారు, దాన్ని ఇవ్వచ్చు కదా. దాంతోపాటు ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళవి ఖాళీలు ఉన్నాయి, ప్రమోషన్ల ద్వారా ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. మరి ఇప్పుడు మొత్తం కలిపి పదివేలు ఉన్నాయి, పదివేలు ఇవ్వచ్చు కదా. ఇప్పుడు రీసెంట్గా డిఎస్సి కూడా నాలుగు నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు పోస్టులు ప్రమోషన్ల ద్వారా ఖాళీలు వచ్చినాయి. అంటే ఎస్జిటీలు వీళ్ళు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చింది. మరి ఆరు వేలు రిటైర్ అయిన ద్వారా ఖాళీలు ఉన్నాయి. మరి పదివేల చిల్లర ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలి కదా. ఇక వీళ్ళని ఎవరు, రేవంత్ రెడ్డిని ఎవరు ఆపుతున్నారు, ప్రభుత్వాన్ని ఎవరు ఆపుతున్నారు? పదే పదే చెప్తున్నారు కదా ప్రతిపక్షం కేసులు వేస్తుందంటే, మరి కేసులు వేయని లీగల్ ఇష్యూస్ లేని ఉద్యోగాల గురించి సమాధానం ఏం చెప్తారు? ఇచ్చే ఉద్దేశమే ఉంటే దానికేం సమాధానం చెప్తారు? ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు ఏ ఇబ్బంది లేదు, పవర్ సెక్టార్ ఏ ఇబ్బంది లేదు, ఈ మోడల్ స్కూల్ ఏ ఇబ్బంది లేదు, ఈ జేఎల్ డిఎల్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి పోయి వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పిండు. ఆ వెయ్యి కోట్లు ఇస్తాను ఆయన మొన్నటిదాకా పదో తారీఖు వరకు గవర్నమెంట్ ఎవరైతే ప్రొఫెసర్లలో వాళ్ళకి జీతాలు లేవు. ఇవన్నీ కూడా అబద్ధాల మీద ప్రభుత్వాన్ని నడపడమే. ఎందుకంటే నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇచ్చిర్రా? తులం బంగారం ఇస్తున్నారు, ఇచ్చిర్రా? ఇవ్వలేదు. ఇప్పుడు దాంతోపాటు స్కూటీలు ఇస్తున్నారు, ఇచ్చిర్రా? ఇవ్వలేదు. దాని తర్వాత నాలుగు వేల రెండు వందలు వృద్ధులకు పించ పింఛనని చెప్పారు, ఇచ్చిర్రా? ఇవ్వలేదు. అంటే వీళ్ళు ఏంటంటే ఎమోషనల్గా కొంచెం రాసుకొని స్క్రిప్ట్ రాసుకొని బహిరంగ సభలలో ఊదుడు తప్పితే ఇవన్నీ కూడా అబద్ధాలు. ఎందుకంటే ఇలా లంక బిందెలు ఉన్నాయని అని అనుకొని వచ్చినా ఈడన్నీ కూడా లంక బిందెలు లేవు, ఇత్తడి బిందెలు ఉన్నాయని చెప్తుండు. నీకు తెలియదా? చిన్నపిల్లగానువా? ఏమో లాలీపాపు బ్యాచ్ కాదు కదా. ప్రతిదీ కూడా బడ్జెట్ ఎస్టిమేషన్ ఏంది, రివైజ్డ్ ఎస్టిమేషన్ ఏంటి, యాక్చువల్ ఎస్టిమేషన్ ఏంటి, ప్రొవిజనల్ ఎస్టిమేషన్ ఏంటి, మనకు సెంట్రల్ జిఎస్టీ ఏంటి, స్టేట్ జిఎస్టీ ఏంటి, ఇంటిగ్రేటెడ్ జిఎస్టీ ఏంటి, గ్రాంట్స్ ఎంత, సెస్ ఎంత వస్తుంది, మన జిఎస్డిపి ఎంత ఉన్నది, రెవెన్యూ రిసిప్ట్స్ ఎంత, రెవెన్యూ పేమెంట్స్, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎంత, క్యాపిటల్ రిసిప్ట్స్ ఎంత, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత, ఫిజికల్ డెఫిసిట్ ఎంత, క్యాపిటల్ డెఫిసిట్ ఎంత, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ ఎంత, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్లో ప్రతిదీ కూడా వెబ్సైట్లో ఉంటుంది. ఎవడు నార్మల్ పీపుల్ అన్నా తెలుసుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నాకు ఇంత డబ్బు వస్తుంది అనుకున్నా అంత డబ్బు రాలేదు, మరి జీతాలు ఎందుకు తీసుకుంటుండో? ఇప్పుడు ముప్పై మూడు వేలు వచ్చిన ప్రభుత్వ ఉద్యోగి అరే ఆర్థిక శాఖ మనకు ఆర్థికంగా బలంగా లేమో, మీరు అందరు కూడా అడ్జస్ట్ కావాలి కొంచెం అని చెప్పి ఒకటి తారీఖు వచ్చేది పదిహేను తారీఖు వస్తుంది. మరి వీళ్ళు ఒకటి తారీఖు ముఖ్యమంత్రి అంటే నేనేమంటున్నా అంటే నాలుగు లక్షల యాభై వేలు ఆ డబ్బులు తీసుకున్న ముఖ్యమంత్రి పది రూపాయలు ఒక ఒక పది రోజుల తర్వాత సాలరీ తీసుకో అంటే మాత్రం నేరం అంట. ముప్పై వేల జీవితాడు మాత్రం ఈయన మాత్రం సాక్రిఫైస్ చేయాలంట. ఇది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు వీళ్ళు నేనేమంటున్నా అంటే ఆర్థిక శాఖ ఇంత ఇబ్బందిగా ఉన్నది కదా, మరీ భోజనానికి లేకుండా అయితే మినిస్టర్లు కానీ ముఖ్యమంత్రి అయితే లేరు కదా. మరి వాళ్ళు ఒక ఒక నెలంతా నూట పదిహేడు మంది ఎమ్మెల్యేలు, ఏడు మంది రాజ్యసభ సభ్యులు, పదిహేడు మంది లోక్సభ సభ్యులు, నలభై మంది ఎమ్మెల్సీలు ఒక జీతం మొత్తం వదులుకోమని వదులుకుంటారా?
ఓకే, ఇప్పుడు మీకు ఏం కనిపిస్తుంది రీజన్ ఈ ఉద్యోగాల భర్తీ? అంటే కోర్టు కేసులు ఉన్నాయి, కాసేపు వదిలిపెడదాం మీరు అన్నట్టు, మిగతా ఏమన్నా భర్తీ చేయకపోనికి రీజన్ ఏం కనిపిస్తుంది మీకు?
కోర్టు కేసులు పక్కన పెడితే కోర్టు కేసులు ఇప్పుడు క్లియర్గా చెప్పేది అదే అన్న, కోర్టు కేసులు group one, group two, group three police కానిస్టేబుల్కు GO number forty six ఉంది. గ్రూప్ వన్కు G O number fifty five, G O number conflict between G O number twenty nine and fifty five ఉంది. మరే ఇప్పుడు నిజంగా వీళ్ళు చెప్తురుగా పదే పదే ప్రతిపక్షాన్ని బదనం చేస్తారు. ఏం చెప్తున్నారు? కోర్టు కేసులు ఉన్నాయి కావాలని వీళ్ళు కోర్టు కోర్టులో అంటే ఫిల్ ఏపి వేపిస్తూ ఉన్నారు అని చెప్పి పిటిషన్లు వేపిస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. వీళ్ళకి నిజాయితీగా చిత్తశుద్ధి ఉంటే ఎడ్యుకేషన్ సెక్టార్లో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసరు దగ్గర దగ్గర ఒక దశాబ్దం అవుతుంది, డిఎల్ పడక ఒక దశాబ్దం అవుతుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పడక దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఈ పవర్ సెక్టార్లో జాబులు పడక ఆరు సంవత్సరాలు అవుతుంది. మరి ఏ విధమైన లీగల్ ఇష్యూస్ లేవు, వీటికి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. వీటిని విడుదల చేయడానికి ఈ ప్రక్రియను భర్తీ చేయడానికి ఎవరు ఆపుతుర్రు, దానికి ఏం సమాధానం చెప్తారు? ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలే అక్కడి వరకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లు డిసెంబర్ వీళ్ళు మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినంత వరకు ఈ పేపర్లో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఏదో ఒకటి స్క్రిప్ట్ పెట్టి కాలయాపన చేసి కేసులు ఉన్నాయని ఏదో ఆధారాలు ఏదో ఒకటి కారణాలు చూపి ఇవి అంతా రాజకీయంగా వీళ్ళు లబ్ధి పొందే కార్యక్రమాలు తప్పితే సామాజికంగా ఆర్థికంగా వృద్ధి చెందేది సమ్మిళిత వృద్ధి కానీ ఆర్థిక వృద్ధి కానీ అభివృద్ధి కానీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కడ కూడా చేసేంత వీళ్ళ యొక్క విజన్ లేదు, విజ్డమ్ లేదు, will power లేదు, ప్లాన్ లేదు, దాని ఎగ్జిక్యూషన్ లేదు, ఓ కోఆర్డినేషన్ లేదు. కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా ఏదో సంపాదించుకునే రాజకీయాలు తప్పితే ఏ విధంగా ఈ నోటిఫికేషన్లు ఇచ్చే ఉద్దేశం అయితే లేదు. ఎందుకంటే టీజీపీఎస్సీలో ఆల్రెడీ రెండు సార్లు అవకతవకలు జరిగి నష్టం జరిగినాక కూడా వీళ్ళు ఏ విధంగా వీళ్ళు మళ్ళీ ఆ విధంగా తిరిగి మళ్ళీ ఇస్తారు, ఏ విధంగా తప్పులు సరిదిద్దుకోవాలి కదా. ఇప్పుడు మొన్న తీర్పు ఇచ్చింది కూడా మనకు judge, high court judge high court judge ఆయన రాంగ్ ఇచ్చిండంటే ఆయన కాంగ్రెస్ పార్టీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ? పూర్వాపరాలు విచారించి ఎవిడెన్స్ అన్ని చూసి ఆధారాలను అన్నింటినీ కూడా పరిశీలన చేసి ఇంట్రాగేషన్ చేసి విచారణ చేసి ఫైనల్గా తీర్పు ఇచ్చింది. అంటే రెండు సార్లు నష్టం జరిగింది. రెండు సార్లు నష్టం జరిగినాక వీళ్ళు చిత్తశుద్ధి ఉన్నప్పుడు మరి జనార్దన్ రెడ్డి నష్టం చేసినప్పుడు జనార్దన్ రెడ్డి పైన వీళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు లాండ్ ఆర్డర్ ఇష్యూస్కు మహేందర్ రెడ్డి సారు లాండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి ఒక డీజీపీగా పోలీస్ డిపార్ట్మెంటు ఆయన అవగాహన అవగాహన ఉంది. ఇప్పుడు టీజీపీఎస్సీ బోర్డుకు చైర్మన్ ఒక అకాడమిషన్, అంటే ఒక ఢిల్లీ పబ్లిక్ ఢిల్లీ యూనివర్సిటీ, జేఎన్టీయూనో, ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ ఒక ప్రొఫెసర్నో ఒక అకాడమిషన్నో ఒక చైర్మన్నో చేయాలి. ఒక డిపార్ట్మెంట్ ఆయన తీసుకొచ్చి ఆయన సంబంధం లేదు. ఇప్పుడు క్రిస్టియానో రొనాల్డోని తీసుకొచ్చి ఆరు బాళ్ళకు ఆరు సిక్స్లు కొట్టని కోచింగ్ అంతా ఇప్పించిందంతా ఫుట్బాల్ మ్యాచ్, క్రికెట్ ఓపెనర్ ఎక్కించి కొట్టమంటే ఎట్లా కొడతాడు? అంటే అసమర్థులను పెట్టి వీళ్ళకు ఒక అవగాహన లేకుండా ఏ శాఖలలో ఎవరిని నియమించాలి, ఏ బాధ్యతలు ఎవరికి అప్పచెప్పాలనే అవగాహన లేకుండా వీళ్ళు మూవ్ ఆన్ అవుతారు. సో ఇవన్నీ కూడా రకరకాల తప్పులకు దారితీసి నిరుద్యోగులు మోసపోతురు, నిరుద్యోగులు నష్టపోతురు. వాళ్ళందరికీ కూడా ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని నేను రిక్వెస్ట్ చేస్తాను.